రేపు పొద్దున ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ జగన్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ వచ్చిన తర్వాత మీరు గొడవ పెట్టడానికి కూడా లేదు కోర్టుకి వెళ్ళడానికి లేదు వెళ్తే హైకోర్టుకి వెళ్ళాలి నాకే హైకోర్టుకి వెళ్ళడానికి నేను పెద్ద ఆలోచిస్తాను ఒక పార్టీ నడుపుతున్న వాడిని ఇన్ని లక్షల మంది రోడ్ల మీదకి వస్తే లక్షల మంది జనం ఉన్నవాడిని నేనే ఆలోచిస్తాను హైకోర్టుకి వెళ్ళాలంటే సగటు మనిషి మీ ఆస్తుల్ని కన్నబాబు రాజు గారు లాంటి వాళ్ళు దోచేస్తే రేపు భవిష్యత్తులో కోట్లకు వెళ్ళడానికి కూడా లేదు మహా వెళ్తే ఆఫీసుకి వెళ్ళాలంటారు రెవెన్యూ ఆఫీసులకి రెవెన్యూ ఆఫీసులకి వెళ్తే మళ్ళీ ఉన్నది వైసీపీ మనిషే ఉంటాడు మళ్ళీ ఏం చేస్తారు మళ్ళీ వాళ్ళే పెట్టేసుకుంటారు రేపు పొద్దున మీకు సప్పు చేయాలి ఆస్తి పేపర్లు తాకట్టు పెట్టాలి ఫైనాన్షియల్ దగ్గరికి వెళ్ళాలి ఆస్తి తాకట్టు పెట్టాలి అంటే కూర్చోబెట్టి ఎవరు మాట్లాడరు దాని మీద ఇస్తే ఎవరు తీసుకుంటాడు ఒరిజినల్సే ఇవ్వాలి ఈ ఏపీ గవర్నమెంట్ ఒరిజినల్స్ ఇవ్వదండి ఇప్పుడు ఇంకొకసారి ఎన్నుకుంటే వైసీపీ కన్నబాబు రాజు గారికి మీరు ఓటు వేసిన జగన్కి ఓటేసిన మీ ఆస్తులన్నీ మీ ఇళ్ళన్నీ గాల్లో దీపం పెట్టినట్టే చాలా చాలా జాగ్రత్త వైసీపీ మద్దతుదారులు కూడా చెప్తా ఉన్నా వైసీపీ ఎమ్మెల్యే పాపం వాలంటీర్ని కొట్టాడు సొంత పార్టీ మనుషులే కొట్టాడు పొద్దున మీ ఆస్తుల్ని దోచేయడం ఎంత పని వాళ్ళకి మేము పొద్దున మేము అండగా ఉండాల్సి వస్తుంది అలాంటి పరిస్థితులు లేకుండా మేము మంచిగా చెప్తున్నా మర్యాదగా చెప్తా ఉన్నా ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ ఈజ్ నాట్ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ ఇట్ ఈజ్ జగన్స్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ మీ ఆస్తుల్ని దోచేయడానికి చట్టం తీసుకొస్తున్నాడు మాట్లాడితే కేంద్రం తీసుకొచ్చింది కేంద్రం తీసుకొచ్చింది అంటారు కేంద్రం చాలా ముసాయిదాలు ఇస్తుంది ఈ చట్టాల రూపకల్పనకి మీ అభిప్రాయం అడుగుద్ది ఇంప్లిమెంట్ చేయమని అడగల కేంద్ర ప్రభుత్వం అందుకని దయచేసి మీ ఆస్తుల్ని పరిరక్షించుకోవడానికి మేం చేస్తున్న కూటమి చేస్తుంది ఏంటంటే రాగానే ల్యాండ్స్ లీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేస్తాం ఆ మాట ఇచ్చాను అదే దాన్ని మేము కూటమిలో మనకి మేనిఫెస్టోలో పెట్టాం ముఖ్యంగా ఆరోగ్య బీమా మీకు కొన్ని కీలకమని చెప్పి వదిలేస్తున్నాను ఆరోగ్య బీమా కూటమి ప్రభుత్వం కుటుంబానికి పాతిక లక్షల రూపాయల్ని కూటమి ప్రభుత్వం మద్దతు తీసుకెళ్తున్నాం మీకు ఏ జబ్బు వచ్చినా ఏ కష్టం వచ్చినా హాస్పిటల్కి వెళ్ళే ఖర్చులకి రెండు లక్షలు మూడు లక్షలు కాకుండా కుటుంబానికి పాతిక లక్షల రూపాయల వరకు ప్రీమియం ప్రభుత్వం ఇన్సూరెన్స్ కంపెనీల ద్వారా చెల్లించే బాధ్యత కూట ప్రభుత్వం తీసుకుంటుంది నేను ఎన్ని చెప్పిన ఎన్ని మాటలు ఇచ్చినా కానీ నేను ఒక నన్ను మీరు ఒకటే నమ్మండి మీరందరూ నన్ను నమ్ముతారు కదా మీరు నమ్మే కదా నా దగ్గరికి వచ్చారు మీరు నమ్మే కదా నా దగ్గరికి వచ్చారు ఈరోజు అడుగుతున్నా నేను నా కోసం అడగట్లా ఓటు నాకు మీరు పది సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో భవన నిర్మాణ కార్మికులు వచ్చి అన్నా మా కడుపు కాలిపోతుంది చచ్చిపోతున్నామంటే నేను విశాఖలో వచ్చి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమం కోసం నేను నిలబడ్డా ఒక్కళ్ళు రాలేదు ఆ రోజున అందరూ భయపడ్డారు ఒక్క దమ్ము ధైర్యంతో నిలబడింది ఒక్క జన సైనికులు రోడ్ల మీదకి వచ్చారు ఆ రోజున వీర మహిళలు రోడ్ల మీదకి వచ్చారు జనసేన ఈ రాష్ట్రానికి వెన్నెముకలో ధైర్యం కూరి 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 నింపింది అదే కూటమికి బలం అయింది అందుకని మీకు మాటిస్తున్నా నేను ఈరోజు ఓటు అడుగుతున్నా కూటమికి మద్దతు ఇవ్వమని అడుగుతున్నా బాధ్యత నేను తీసుకుంటా నేను పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నా నాకు నియోజకవర్గ ప్రజలు ఒకటే చెప్తున్నారు అన్నదమ్ములు అన్న నేను లక్ష్య మెజారిటీతో గెలిపిస్తామని మీకు ఎన్ని సమస్యలు ఉన్నా మీరు గుర్తుపెట్టుకోండి ఒక్క పదవి లేకుండా ఒక్క ఎమ్మెల్యే లేకుండా నేను దశాబ్దం మీకోసం ఒళ్ళు వంచి గుడ్డులో పనిచేశాను మీకోసం ఈ రోజున నేను కూటమికి సీఎం రమేష్ గారికి కానీ సుందర పూజయ కుమార్ గారికి కానీ నేను ఓట్లు అడగట్లా ఓట్లు అడగట్లా నేను మీ భవిష్యత్తు కోసం కూటమికి ఓటు వెయ్యమని చెప్పి నేను అభ్యర్థిస్తున్నాను